ప్రభుత్వ నిషేధిత గంజాయిని విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్న ఘటన మల్కాపూర్ గ్రామంలో జరిగింది జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ తెలిపిన వివరాల ప్రకారం నిందితుడి నుండి ఒకటిన్నర కిలోల ఎండు గంజాయి గంజాయి ప్యాకెట్లు మరియు గంజాయి చాక్లెట్ల మొత్తం విలువ ముప్పై మూడు వేల రెండు వందల రూపాయలు ఉన్నట్లు తెలిపారు నమ్మదగిన సమాచారం మేరకు జిన్నారం ఇన్స్పెక్టర్ వేణుకుమార్ హత్నూర ఎస్ఐ సుభాష్ తన సిబ్బందితో కలిసి హత్నూర మండలం మల్కాపూర్ గ్రామంలో ఓ పొలం వద్ద ఉన్న నిందితుడు ప్రేమ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు మల్కాపూర్ పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న కంపెనీల కార్మికులకు ఎండు గంజాయి ప్యాకెట్లు మరియు గంజాయి చాక్లెట్లను అమ్ముతుండగా అదుపులోకి తీసుకుని అతని నుండి ఒకటిన్నర కిలోల ఎండు గంజాయి పది గంజాయి ప్యాకెట్లు ఇరవై గంజా చాక్లెట్లు రెండు వందలు రూపాయల నగదును స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ మీ పరిసర ప్రాంతాలలో ఏదైనా అనుమానిత రహస్య కార్యకలాపాలు జరుగుతున్నాయని గుర్తించిన వెంటనే జిల్లా పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసి డ్రగ్ ఫ్రీ జిల్లాగా మార్చడంలో మీవంతు పాత్ర ఉండాలని జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ జిల్లా ప్రజలకు సూచించారు గంజాయి కేసు ఛేదించడంలో కృషి చేసిన పటాన్చెరువు డిఎస్పి పురుషోత్తం రెడ్డి జిన్నారం ఇన్స్పెక్టర్ వేణుకుమార్ హత్నూర ఎస్ఐ సుభాష్ మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించి రివార్డులు ప్రకటించారు ముప్పై ఒకటో తారీఖు నాడు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని హత్నూర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మల్కాపురం గ్రామంలో ఒక టిన్ షెడ్ మీద సెర్చ్ చేయడం జరిగింది టిన్ లో ప్రేమ్ కుమార్ అనే ఒక నిందితుడిని గుర్తించడం జరిగింది డ్రైవ్ టెస్ట్ ఎలా ఉంటుందో ఈ డ్రగ్ టెస్ట్ చేయడానికి కూడా మా దగ్గర కొన్ని కిట్స్ ఉంటాయి ఆ తో టెస్ట్ చేసిన తర్వాత అది గంజాయి అని తెలవడం జరిగింది సో ఆ గంజాయితో దాదాపు దాన్ని మెజర్ చేస్తే దాదాపు కేజీన్నర గంజాయి ఎండు గంజాయి మరియు పాటు ఈ చాక్లెట్స్ అంటే ఇది గంజాయి గంజాయి చాక్లెట్స్ లాగా అనుమానిస్తుంది దీనికి ల్యాబ్కి పంపించి ప్రాపర్గా టెస్ట్ కూడా చేపిస్తాము సో వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇది గాంజా చాక్లెట్స్ సో వీటన్నిటిని కూడా సీజ్ చేసి క్రైమ్ నెంబర్ ట్వంటీ ఫోర్ బై ట్వంటీ ఫోర్ హత్నూరా పోలీసులో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో ఇక నిందితుని పరిశీలించి అతను ఇంటరాగేట్ చేసిన తర్వాత అతని పేరు ప్రేమ్ కుమార్ ఇతను ఒక మైగ్రెంట్ లేబర్ ఇతని స్వస్థలం బీహార్ బీహార్ నుండి ఇక్కడికి వచ్చి మన హత్మూరా పరిసర ప్రాంతాల్లో ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో వర్క్ చేస్తూ ఉంటాడు సో ఇతని మీద గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి దాదాపు రెండు కేసులు ఇప్పటి జరిగిన ఇన్వెస్టిగేషన్లో ఒకటి నర్సాపూర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో రెండు పటాన్చెరు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ గంజాకు సంబంధించిన కేసులు ఉన్నాయి సో ఈ పాత నిరస్సుల మీద నిఘా పెట్టి ఉండడం వల్ల మనకి ఇది మళ్ళీ దీన్ని కేసు ట్రేస్ చేయడం జరిగింది సో పాత కేసులలో కూడా రెండు సార్లు అతను జైలుకి పోయి వచ్చాడు మన సంగారెడ్డి కంది జైలుకి పోయి వచ్చాడు సో ఇవన్నీ కూడా దాదాపు ఈ చాక్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ చాక్లెట్స్ని ఒక్కొక్కటి ముప్పై రూపాయల కోటి చొప్పున అమ్మడము దీన్ని ఇప్పటి జరిగిన ప్రాథమిక విచారణలో మాకు హైదరాబాద్ నుండి తీసుకొస్తున్నా అన్నట్టు హైదరాబాద్లో ఒక ప్లేస్ దగ్గర నుండి తీసుకొస్తున్నట్టు చెప్పాడు దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసి దీని మూలాలు ఎక్కడ ఉన్నాయి కూడా మేము తెలుసుకుంటాము వాటితో పాటు ఈ ఎండుగాంజాని అతను చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి ఈ దగ్గర ఉన్న మైగ్రెంట్ లేబర్స్కి ఈ రీటైల్గా చిన్న చిన్న ప్యాకెట్స్గా అమ్మడం కూడా జరుగుతూ ఉంది సో ఇది మొత్తంలో మనకి తెలంగాణలో ఈ సంవత్సరం తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అక్కడ నుండి వాళ్ళు ఇచ్చిన సపోర్ట్స్ దాంతోపాటు ఇదంతా ఇప్పుడు ఈ ఆపరేషన్ మాత్రం మా లోకల్ పోలీస్ కంప్లీట్గా ఓన్ ఆపరేషన్ సో దీనిలో చాలామంది ఇన్ఫార్మర్సు అలాగే మా సర్వేలెన్స్ సిస్టమ్ కూడా చాలా పటిష్టంగా ఉంది సో దాని మూలాన ఇట్లాంటి కేసెస్ని కూడా పట్టుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా హత్నూరా పోలీసు ఎస్ఐ మరియు సిఐ అండ్ పటంచేరు డీఎస్పి వీళ్ళు ముగ్గురు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ని సమాచారాన్ని సేకరించి ఒక మంచి సెర్చ్ చేసి ఇంత భారీ మొత్తంలో గాంజాయిని సీజ్ చేయడం జరిగింది సో దీంతోపాటు ముఖ్యంగా ఈ చాక్లెట్స్ సో మన దగ్గర ఉన్న పరిసర ప్రాంతాల్లో ఇంకెక్కడెక్కడ ఉన్నాయని కూడా వీటి మీద రేట్స్ చేయడం జరుగుతుంది మీ దగ్గర కూడా ప్రజల దగ్గర కూడా ఇట్లాంటి ఏమైనా అనుమానాస్పద చాక్లెట్స్ ఏమన్నా మార్కెట్లో ఉన్నట్టు మీకు అనిపిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ విల్ టేక్ యాక్షన్